చెప్పింది. నక్క బెదురుతూ సింహం సమక్షంలోకి వచ్చింది. అప్పుడు సింహం, నువ్వు చెప్పినట్లే 4 వారాల పాటు రోజూ ఒక గ్లాస్ మంచు బిందువులను తాగుతూ వచ్చాను. కానీ నా ఒళ్ళు రవ్వంత కూడా చిక్కలేదు. పైగా ఇంకా కాస్త బలిసినట్టుగా అనుమానంగా ఉంది. నీ ఔషధ నిర్దేశాన్ని నేను తూచా తప్పకుండా పాటించాను. కానీ ప్రయోజనం శూన్యం. ఎందువల్ల అన్నది నక్కతో కాస్త గద్దిస్తున్న ధోరణిలో. అందుకు నక్క వినయంగా, సింహరాజా, మీరు మంచు బిందువులను సేకరించే పనిని కుందేళ్లకు అప్పగించారు. అలా చేయకుండా స్వయంగా మీరే వేకువనే లేచి మంచు బిందువులను సేకరించి తాగితే మీరు అనుకున్నట్లు మీ శరీరం చిక్కి ఆరోగ్యవంతులు అవుతారు అని చెప్పింది. నక్క చెప్పినట్టే సింహం మర్నాటి నుంచి వేకువనే లేచి స్వయంగా తానే మంచు బిందువులు సేకరించి తాగింది. ఆ విధంగా ఒక నెల గడిచింది. సింహం ఒళ్ళు కొంతమేరకు చిక్కింది. దాని ఆరోగ్యం కొంతలో కొంత మెరుగుపడింది. తరువాత సింహం నక్కను రప్పించి, నువ్వు చెప్పినట్లు నెల రోజుల ఔషధం పుచ్చుకున్నాను. ప్రస్తుతం నా ఒళ్ళు కొంతలో కొంత చిక్కి ఆరోగ్యంలో చెప్పుకోదగ్గ సత్ఫలితం కానవస్తోంది అంది ప్రశంసాపూర్వకంగా. అందుకు నక్క, ఓ సింహరాజా, నేను మీకు నిర్దేశించింది ఎలాంటి ఔషధం కాదు. వ్యాయామాన్ని మీకు ఒక ఔషధం మాదిరి నిర్దేశించి చెప్పాను. మీకు ఒళ్ళు చిక్కడానికి, ఆరోగ్యంలో మంచి మార్పు రావడానికి మీరు నిత్యం తాగిన గ్లాసుడు మంచు బిందువులు కారణం కానే కాదు. మీ ఒళ్ళు చిక్కి ఆరోగ్యం బాగుపడడానికి నిజమైన కారణం క్రమం తప్పకుండా వేకువనే లేచి మీరే స్వయంగా మంచు బిందువుల సేకరణ నిమిత్తం అక్కడ ఇక్కడ తిరగడమే. ఆ వ్యాయామం కారణంగానే మీ ఒళ్ళు చిక్కి ఆరోగ్యం పొందారు అని నక్క అసలు విషయం చెప్పింది. మనిషి ఆరోగ్యంగా ఉండాలంటే శారీరక వ్యాయామం తప్పనిసరి అని ఈ ఉదాహరణ మనకు చెప్పకనే చెప్తున్న సంజీవిని వంటి ఔషధం కదా.